హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి నాకు బాగా ఇష్టమైన బీచ్ పార్క్కి అయితే మేమైతే వెళ్ళాము. బీచ్ పార్క్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి తెన్నేటి పార్క్లో. ఇంకా మేమైతే ఫస్ట్ అయితే బీచ్ కనిపిస్తుంది కదా, అక్కడ వ్యూ పాయింట్కి వెళ్ళి కాసేపు పైనుంచి బీచ్ వ్యూ పాయింట్ అయితే చూసాము. పైనుంచి చూసేటప్పుడు బీచ్ వ్యూ పాయింట్ ఎంత అందంగా కనిపిస్తుందో చూస్తున్నారు కదా. మేము పిల్లలు తీసుకొని మా ఇంటి దగ్గర నుండి అయితే వెళ్ళాము. మా ఆడపడుచు వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఈ బీచ్కి అయితే వచ్చారు. ఇంకా పిల్లలు అయితే వాటర్లో ఆడుతానన్నారని చెప్పేసి ఇంకా మేము కూడా కిందకైతే వచ్చాం బీచ్ దగ్గరికి. బీచ్ దగ్గరికి వచ్చినప్పుడు ఇంకా కాసేపు ఇసుకలో అయితే ఆ మట్టితో కొన్ని ఇల్లు కట్టి ఏదేదో చేసి ఆడుకున్నారు. ఇంకా వీళ్ళిద్దరూ విశ్వ గీతాంశి కలిస్తే మాత్రం మామూలుగా ఉండదు. వాళ్ళిద్దరు అల్లరి తట్టుకోవడం చాలా అంటే చాలా కష్టం. ఇంకా వాళ్ళిద్దరు కలిసిన తర్వాత ఇంకా మాతో అయితే ఇద్దరికి కూడా సంబంధం లేదు. విశ్వకి వాళ్ళ పేరెంట్స్తో సంబంధం లేదు, గీతాంశికి మాతో సంబంధం లేదు. ఇంకా వాళ్ళిద్దరు మాత్రం ఆడుకుంటారు. మేము కూడా ఇంకా వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరికీ వదిలేసి మేము పిల్లల్ని తీసుకొని మేమైతే నార్మల్గా కొంచెం వాటర్లో అయితే చిన్నోళ్ళిద్దరూ కూడా వాటర్లో ఉండటానికి కొంచెం ఇష్టపడుతున్నారని చెప్పేసి ఆ వాటర్ కెరటాలు వచ్చిన దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళి కాసేపు అయితే ఆడించాము. ఇంకా అలా ఆడిస్తుంటే వాళ్ళైతే ఇంకా ఆ కెరటాలు ఉంటాయి కదా, వాటికి దగ్గరికి రమ్మని పిలుస్తున్నారు. ఇంకా బీచ్లో కెరటాలు చాలా బాగా ఎక్కువ వస్తున్నాయని చెప్పి ఇంకా ఎక్కువసేపు అక్కడే ఉండి కొన్ని వీడియోస్ ఫొటోస్ అవి దిగి చాలా ఎక్కువసేపు అయితే ఆ బీచ్లోనే ఉన్నాము. ఇంకా వాటర్లోనే ఆ వాటర్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడాను. బీచ్లో క్లౌడ్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్ కెరటాలు కూడా ఎక్కువ వచ్చి కొంచెం ముందుకు వస్తుంది అంటారు కదా, ఇంకా అలానేమో తెలియదు కానీ క్లౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. అందుకనేమో వాటర్ అయితే చాలా అంటే చాలా ముందుకు వచ్చింది. మేము యాక్చువల్గా ఎక్కువగా ఈ బీచ్కి వస్తూ ఉంటాము, బట్ ఎప్పుడు కూడా ఇంత ఫ్రంట్కి రావటం ఇలా చూస్తున్నాను.
ఫస్ట్ టైం
ఇంకా ఎక్కువసేపు పిల్లలు బీచ్లో ఆడుతున్నారని చెప్పి ఇంకా బీచ్లోనే చాలా ఎక్కువసేపు ఉండిపోయాము.
పార్క్
పార్క్లో ఉండి పార్క్ అంతా కూడా వీడియో తీసి పెడదాం అనుకున్నాను, బట్ పార్క్లో ఉండటానికి ఇంకా టైం అయితే లేదు. బీచ్లోనే చాలా ఎక్కువసేపు ఉండిపోయాము. ఎందుకంటే వీళ్ళు కూడా బీచ్లో ఆడటానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు అని చెప్పేసి ఇంకా బీచ్లోనే ఉండిపోయాము. ఇంకా వాళ్ళిద్దరూ ఆడుతుంటే మేమైతే కాసేపు ఈ చిన్నోళ్ళతో వాటర్లో ఆడుకొని కొన్ని ఫొటోస్ అవి దిగాము. వాళ్ళిద్దరికైతే ఫొటోస్ అసలు ఎందులో కూడా ఒకటి రెండు ఫొటోస్లో మాత్రమే వాళ్ళిద్దరూ మా అందరితో కలిపి ఉంటారు.
లే
ఇంకా బీచ్లో మేమైతే ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ ఆ టైం వరకు అయితే బీచ్లోనే ఉన్నాము. మా చిన్నోడు మాత్రం బీచ్లో భలే ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ వాటర్ కోసం ఎంతలా వెయిట్ చేస్తున్నాడు అంటే మామూలుగా వెయిట్ చేయట్లేదు. ఇంకా బీచ్లో ఆడేసిన తర్వాత ఇంకా సరే టైం అవుతుందని చెప్పేసి ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ ఉంటాయి కదా జొన్న పొత్తులు అయితే కొన్ని తీసుకొని అలా కూర్చొని కాసేపు అయితే జొన్న పొత్తులు అయితే తిన్నాము. ఇంకా జొన్న పొత్తులు తినేసిన తర్వాత ఈవినింగ్ సెవెన్ ఫిఫ్టీన్ ఆ టైం అయింది. ఇంకా పార్క్ పైకి వచ్చేసి ఇంకా టైం అవుతుంది, వాళ్ళైతే లాంగ్ వెళ్ళాలని చెప్పేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాము. మేము మా ఇంటికి, వాళ్ళు వాళ్ళ ఇంటికి అయితే ఇంకా బయలుదేరిపోయాము. Bye bye.